హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో రుచికరమైన తెలుగు వారికి ఇష్టమైన కూర గుత్తి వంకాయ కూర తయారు చేద్దాం రండి. ఇది బామ్మల కాలం నాటి కూర అండి. ఈ విధంగా చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. దీనిని గుత్తి వంకాయ పొడి కూర అని కూడా అంటారండి. గుత్తి వంకాయ కూర తయారు చేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఒక కప్పు ధనియాలు వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. తర్వాత ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, 10-15 ఎండుమిర్చి వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఒక గుప్పెడు వేరుశెనగపప్పు కూడా వేసి వేయించండి. వేగాయండి. స్టవ్ ఆపేసేసేయండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టండి. ఈ వేయించిన మిశ్రమాన్ని చల్లారిన తర్వాత జార్లో వేసేసేయండి. వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసి మరబట్టండి. కొంచెం పప్పులు పప్పులుగా మరబట్టాలండి. తర్వాత అదంతా ఒక గిన్నెలో వేసేసేయండి. తర్వాత ఒక అర కేజీ వంకాయలు, ఫ్రెష్గా వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి దాన్ని ఆ విధంగా కట్ చేసేయండి. నిలువుగా కట్ చేయాలండి. ఆ విధంగా కట్ చేసిన తర్వాత మన పొడి ఉంది కదండి, పొడి మధ్యలో కూరాలండి. ఆ విధంగా అన్ని వంకాయలు ఆ పొడి అంతా కూర్చేసిన తర్వాత గిన్నెలో పెట్టి ఒక కప్పుడు ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టండి. తర్వాత పైన ఒక గిన్నె పెట్టి అందులో ఒక 2 గ్లాసులు నీళ్లు పోసి మూత పెట్టండి. కాసేపు తర్వాత ఉడికాయ లేదో అని చూడండి. ఆ విధంగా నీళ్ళన్నీ పక్కన సపరేట్గా పెట్టేసి చూడండి ఉడుకుతున్నాయా లేవో అని. ఉడుకుతున్నాయా లేదా అని ఆ విధంగా కలియబెట్టండి. ఇంకా ఉడకలేదండి, ఇంకా ఉడకాలండి. మళ్ళీ నీళ్ళ గిన్నెని పెట్టి మూత పెట్టేయండి. మళ్ళీ ఆవిరికి వంకాయలు ఉడకనివ్వండి. మళ్ళీ అప్పుడప్పుడు చూస్తూ ఉండాలండి ఉడికాయలు. ఇప్పుడు లైట్గా ఉడుకుతున్నాయి చూడండి, ఆవిరికి ఉడుకుతున్నాయండి. ఇప్పుడు ఇందాక చింతపండు తీసుకున్నాం కదండి, దాన్ని చిక్కగా గుజ్జు తీసుకొని చిక్కని గుజ్జు కూరలో వేసేసి బాగా మిక్స్ చేయండి. వేడినీళ్ళ గిన్నె అందులో పెట్టేసేయండి. కూర ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో వంకాయలు ఉడికాయ లేవా అని చూస్తూ ఉండాలండి. వంకాయ కూర ఉడుకుతూ ఉందండి. చివరిగా మనం మిగిలిన కూర పొడి ఉంది కదండి, గుత్తి వంకాయ పొడి, అది మిగిలిన కూర పొడినంతా తీసుకొని అందులో వేసేసేయండి. బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. అంతేనండి, గుత్తి వంకాయ కూర రెడీ అండి. ఇది తెలుగు వారికి చాలా ఇష్టమైన కూర అండి, వంకాయ కూర, గుత్తి వంకాయ పొడి కూర అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మా ఈ గుత్తి వంకాయ కూర నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.